రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి నాగంపేట గ్రామాలలో జిల్లా పరిషత్ హైస్కూల్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోదీ కానుకగా సైకిల్ పంపిణీ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి ముఖ్య అతిథిగా విచ్చేసి మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలోని విద్యార్థిని విద్యార్థులకు బీజేపీ నాయకులు ప్రధాన ఉపాధ్యాయులు కలిసి విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఎస్ఆర్ నిధుల ద్వారా bandi sanjay కానుకగా పార్లమెంటు పరిధిలో గల 10వ తరగతి విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేయడం వల్ల దూర ప్రాంత విద్యార్థులకు స్టడీ అవర్ ప్రత్యేక క్లాసులకు సమయానికి చేరుకుని బాగా చదువుకోవచ్చని తెలిపారు. ఎంపీ బండి సంజయ్కి గిఫ్ట్గా పాఠశాల నుండి మంచి ఉత్తీర్ణత శాతం అందించాలని అన్నారు. బండి సంజయ్కి విద్యార్థి తల్లిదండ్రులు గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడు కొక్కు దేవేందర్ యాదవ్, బీజేపీ మాజీ మండల అధ్యక్షులు గంటా అశోక్, అక్కపెల్లి నవీన్, దేనవేని శ్రవణ్, మధు, గణేష్, బీజేపీ నాయకులు దేవసాని కృష్ణ, రాజిరెడ్డి, డాక్టర్ సత్యనారాయణ, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు విఘ్నేష్ గౌడ్, మల్లేష్ యాదవ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి విద్యార్థి జీవితంలో 10వ తరగతి అనేది ఒక మైలురాయి గనక దానికి ఇప్పుడున్న సమయం సరిపడే పరిస్థితి లేదు గనక గ్రామీణ ప్రాంతంలో ఉన్న పాఠశాలలో చదివే విద్యార్థులు ఎవరైనా కానీ ఇప్పుడు కొత్తపల్లి గ్రామంలో ఉన్న హై స్కూల్కు కొలమద్ది నుండి కానీ, శ్రీగాధ నుండి కానీ, రాజుపేట నుండి కానీ, పక్క జిల్లా శిలాజ్ నగర్ నుండి కానీ విద్యార్థులు వస్తారు కనుక 9 గంటలకు పాఠశాలకు చేరుకోవాలంటే వీరు 8 గంటలకే వచ్చి ఆ రవాణా సౌకర్యమైన ఆటో కోసమో బస్సు కోసమో ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అది సమయానికి రాన్నాడు మీరందరూ సమయానికి చేరుకునే పరిస్థితి లేదు. కనుక ఈ 10వ తరగతిలో ఉన్న సమయం అన్నది మీకు సరిపోదు కనుక తన జన్మదినం సందర్భంగా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలా, మరి అందరికి ఉపయోగపడే పిల్లలకు విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలా, వీళ్ళందరినీ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో ఒక సంకల్పం తీసుకొని ఈ కార్యక్రమాన్ని వారు ఎంచుకున్నారు.